Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
దర్శి నియోజకవర్గంలో పలు వివాహ కార్యక్రమాల్లో పాల్గొన్న గొట్టిపాటి లక్ష్మి, లలిత్ సాగర్ దంపతులు. వివరాల్లోకి వెళ్తే, దర్శి మండలం కట్టసింగనపాలెం గ్రామానికి చెందిన టీడీపీ నాయకుడు నాదెళ్ల అంజయ్య, శ్రీమతి వెంకటరమణమ్మ కుమారుడు అనిల్ కుమార్ వెడ్ సుస్మిత వివాహ మహోత్సవానికి హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించిన గొట్టిపాటి లక్ష్మి, లలిత్ సాగర్ దంపతులు. వారితో పాటు మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు, మున్సిపల్ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య మరియు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, అభిమానులు పాల్గొన్నారు. అనంతరం దర్శి మండలం రాజంపల్లి గ్రామంలో గుర్రం వారి వివాహ మహోత్సవానికి హాజరై నూతన వధూవరులు గుర్రం లక్ష్మీనారాయణ, సుభాషిణిలను ఆశీర్వదించిన గొట్టిపాటి లక్ష్మి, లలిత్ సాగర్ దంపతులు. వారితో పాటు టీడీపీ నాయకులు, మహిళలు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. అనంతరం అదే దర్శి మండలం బట్టువారిపల్లి గ్రామంలో బట్టువారి వివాహ మహోత్సవానికి హాజరై నూతన వధూవరులు శంకర్, శ్రీలక్ష్మిలను ఆశీర్వదించిన గొట్టిపాటి లక్ష్మి, లలిత్ సాగర్ దంపతులు. వారితో పాటు దర్శి మున్సిపల్ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.